శ్రీ గోపినాథ్ అండి.
ఏం చేస్తారు మీరు?
నాది రెడీమేడ్ షాప్, బట్టల షాప్, అవనిగడ్డ.
ఎక్కడ మీది? అవనిగడ్డ.
అవనిగడ్డ.
మరి ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వంలో యువత పరిస్థితి ఎలా ఉంది? అంటే నాలుగున్నరేళ్ళ నుంచి కూడా సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎలా అనిపిస్తుంది ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉంది అసలు?
ఈ డిగ్రీలు చదివి ఇవన్నీ చదివి ఐదు వేలు ఉద్యోగం చేసుకుంటూ అయ్యే ఉద్యోగాలని అనుకుంటా ఉంటే వాళ్ళ పిల్లలకు కూడా, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు కూడా ఎక్కడో లండన్లోనో ప్యారిస్లోనో చదివించే బదులు వాళ్ళకు కూడా వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి పులివెందుల్లో తిప్పొచ్చు కదా.
హ్మ్.
అలా ఉంది యువత పరిస్థితి.
హ్మ్.
అయిన వాడికేమో ఒక రకంగాను, కాని వాడికి ఒక రకంగా టైప్లో ఉంది యువత పరిస్థితి.
అదే.
ఏదో ఇక ఎంతో కొంత వస్తుందిలే, ఉద్యోగాలు ఎలాగ రావట్లేదని ఒక ఐదు వేలకు జీతం చేయడమే కానీ అంతకుమించి వేరే ఇంకే వేరే ఏం కాదు.
హ్మ్.
ఆ వాలంటరీ వ్యవస్థని అతను ఎన్నికల కోసం ఉపయోగించుకోవడం కోసం ఒక ప్రైవేట్ సైన్యంగా తీసుకుంటున్నాడు. అది వాళ్ళకి తెలియట్లేదు అంతవరకు, అంతే.
అదే. అంటే ఈరోజు మళ్ళీ అడుగుతున్నారు, నేనే ఎందుకు రాకూడదు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అని చెప్పి.
ఎందుకు రావాలా అని చెప్తే ఎందుకు రాకూడదు మేము చెప్తాం.
హ్మ్.
ఆయన ఎందుకు రాకూడదు అనే దానికి మా దగ్గర వంద కారణం వంద కారణాలు ప్రశ్నలు అన్నీ ఉన్నాయి.
హ్మ్.
డిఎస్సి డిఎస్సి ఇస్తాడు అవనిగడ్డలో ఈరోజు జరుగుతున్న ఇష్యూ మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాన్నాడు, చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకెందుకు రావాలి?
అదే.
సిపిఎస్ రద్దు చేస్తాన్నాడు, చేయలేదు.
హ్మ్. హ్మ్.
దేనికి రావాలి?
హ్మ్.
మా అవనిగడ్డ గురించే తీసుకుంటే సంవత్సరం కిందట వచ్చి తొంభై మూడు పాయింట్ ఐదు కోట్లు హామీలు ఇచ్చి వెళ్ళాడు.
హ్మ్.
అందులో ఐదు కోట్లు కూడా హామీ, ఐదు కోట్లు కదా, ఐదు రూపాయలు కూడా హామీ కూడా నెరవేరలేదు. ఇంకా దేనికి రావాలి? ఇలా చెప్పుకుంటూ పోతే మీది ఒక గంట రెండు గంటలు నేను చెప్తూనే ఉంటుంది ఎందుకు రాకూడదు అనేదాన్ని.
అదే. హ్మ్.
ఎందుకు రావాలో వాళ్ళ ఒకళ్ళు చెప్పమని, నేనే వస్తాను డిబేట్గా ఒక సామాన్యుడిగా.
హ్మ్. అంటే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు నవరత్నాలన్నీ అని చెప్తున్నాడు ఆయన. ఏమంటారు?
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అంటే ఓన్లీ డబ్బులు పంచడం ఒకటే ఇక అభివృద్ధి అనుకుంటే, మరి ఇప్పుడు ఉదా ఉదాహరణకి ఒక అమ్మఒడి వేసాడు సపోజ్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
మోదుమూడిలో ఉండే స్టూడెంట్కి అమ్మఒడి వేసాడు.
హ్మ్.
అతను అవునుగా ఈ కాలేజ్కో లేదా ఈ ఎక్కడికో రావాలి. ఆ రోడ్డు ఎలా ఉంది? అతను వచ్చేటప్పుడు ఆ సైకిల్లో ఏదో బ ఏదో పడతాడు, కింద పడతాడు. ఈ పదిహేను వేలు కాదు కదా, లక్షన్నర రెండు లక్షలు అవుతాయి. మేనిఫెస్టోలో ఉన్నాయి కొన్ని చేశారు, చేయలేదని మేము చెప్పట్లా.
హ్మ్.
అప్పులు చేసి చేశారు, ఎక్కడ తీసుకొచ్చేసారు? అభివృద్ధి ఏమైనా చేశారా?
అదే.
ఏమన్నా గ్రోత్ ఇన్కమ్ సోర్స్ ఏమన్నా చూసారా? వాళ్ళ ఇన్కమ్ సోర్స్ చూసుకున్నారు, ఇసుక మైన్ అలా రెడ్ మైండ్ ఇవన్నీ చేసుకోవడం కోసం.
హ్మ్. అదే. హ్మ్.
అదే
అంటే హామీలు ఇస్తున్నారు కదా! ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి, ఇలాగ మెగా డీఎస్సీలు అని చెప్పి IT minister మాట్లాడుతున్నారు.
Srinivasa calendar శ్రీనివాస క్యాలెండర్ అయితే ఇస్తున్నారండి ఇంటింటికి.
హ్మ్.
శ్రీనివాస వెంకటరామ అనుకో, జాబ్ క్యాలెండర్ అయితే లేదు.
హ్మ్.
అది ఏమన్నా ఉంటే చూపించమనండి.
అదే.
అది
అంటే ఈరోజు IT minister మాట్లాడుతున్నారు, వేల కోట్లు, లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామని చెప్పి.
ఆయన కోళ్ళు తీసుకొచ్చాడు, ఆయన గుడ్లు పెట్టలేదు ఇంకా.
హ్మ్.
అవి సంక్రాంతికి ఏమన్నా పెడితే పందాలన్నా వేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఉన్నారు. అవి కూడా ఇంకా అవ్వలేదు, పొదుగు పొదుగుతున్నాయి.
హ్మ్. అదే.
అది చలికాలం కదా, పొదుగుతూ ఉన్నాయి అవి.
హ్మ్.
అది
అంటే ఇప్పటికే తుఫాను ప్రభావం చూసింది ఈ ప్రాంతం. దాదాపు కూడా అందరినీ ఆదుకుంటున్నామని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. అధికారులను పంపిస్తున్నాము, తేమ శాతం ఇలాంటివి ఏమి చూడకుండా రైతుల దగ్గర ఒడ్డు కొంటున్నాము అని చెప్పి మాట్లాడడం కూడా ఎలా అనిపిస్తుంది? ఆయన ఏమన్నా అమలు చేస్తున్నారా అసలు?
ఎలా ఉందంటే తుఫానుకు వచ్చినప్పుడు అది దాన్ని ఏమంటారు, పునరావాస కేంద్రాలు తరలించిన వాళ్ళకి రెండు వేలన్నర ఇది అంత ఇమ్మని ఇస్తే వాటిల్లో కూడా కమిషన్ దొబ్బడం కోసం లేని వాళ్ళ పేర్లు కూడా రాసుకున్నారని రోడ్డు ఎక్కారు ఏటి మొగలు. ఇక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది ఏటి మొగలు.
హ్మ్.
ఇక రైతుల గురించి అంటారా, రైతుల దగ్గరికి ఇప్పుడు నేను నా దగ్గరికి వచ్చినట్టే మీరు జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే రైతుల పొలాల్లో వాళ్ళు ఎలా తిప్పలు పడుతున్నారో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
రైతులు ఒడ్డు ఒడ్డు కొనట్లేదు, మొక్క వచ్చేసి అంటున్నారు, తేమ శాతం పెంచట్లేదు, అన్నీ కామనే, ఏదీ చేయట్లేదు.
హ్మ్.
ఈ రోజు వరకు ఫీల్డ్లోకి వెళ్ళి రైతులకి ఎంత నష్టపరిహారం జరిగిందనేది ఇంకా చేయలేదు.
హ్మ్.
తొమ్మిదో తారీఖు తిరుగుతున్నారు కానీ ఈ ఏరియాకి అయితే ఇంకా రాలేదు.
అదే.
క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేయలేదు, చేస్తున్నామని చెప్పేసి మోసం చేశారని చెప్పేసి రైతులు చెప్తున్నారు.
హ్మ్.
ప్రకటనలు అయితే చేస్తున్నారు, మేము అన్నీ చేసామని, వాస్తవ రూపం అయితే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. అదే. కానీ ఈరోజు మంత్రులు గాని, ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడుతున్నారు. మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, నూట డెబ్బై ఐదు మాకే అని చెప్పి.
మళ్ళీ అధికారంలోకి వస్తే అదే నూట డెబ్బై ఐదు మందితో దిగొచ్చు కదా, నిన్నే పద్నాలుగు మందిని ఎందుకు మార్చారు? వాళ్ళకి అంత నమ్మకం ఉంటే అదే నూట డెబ్బై ఎనిమిది పని ఒకళ్ళిద్దరు మార్చుకుంటే పని ఏదో కారణాలు అనుకోవచ్చు.
హ్మ్.
పద్నాలుగు మందిని ఎందుకు మార్చారు? ఆరుగురు ఎందుకు రాజీనామా చేశారు? ఇంకో ఇరవై మంది ఎందుకు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు? ఇవన్నీ ప్రజలకు తెలుసు.
హ్మ్.
వాళ్ళు ఏదో చెప్పుకున్నది మాత్రం అయిపోదు.
అదే. అంటే మీ ఇక్కడ మీ నియోజకవర్గంలో దాదాపు ఇసుకలో అవినీతి చేశారు గత ప్రభుత్వంలో అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎలా ఉందండి?
గత ప్ర గత ప్రభుత్వంలో ఇసుకలో అవినీతి చేసిందని చెప్పేసి ఆరోపణలు చేసిన వాళ్లే ఎన్జీటీకి నివేదిక ఇచ్చారు, ఎటువంటి అవినీతి జరగలేదని.
హ్మ్.
అవినీతి జరిగితే వాళ్లే నిరు అధికారులు ఉన్నవాళ్ళు నిరూపించేసి లోపలేస్తే ప్రజాధనం ఎంతో కొంత రికవరీ అయ్యింది కదా, మేము సంతోషించేవాళ్ళం కదా.
హ్మ్.
అవినీతి ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. శ్రీకాకుళం మీరు వెళ్ళి ఇటు నుంచి కట్టంబడి వెళ్తుంటే శ్రీకాకుళంలో కొండలు ఉంటాయి, అవి రాతి కొండలు కాదు, ఇసుక కొండలు. అదే వాళ్ళు చేసే అవినీతి.
అదే.
అదే
అన్న మరి చివరిగా రాష్ట్రం మొత్తం మీద కూడా బస్ యాత్రలు చేస్తున్నారు. నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పి తిరుగుతున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇక్కడ అవనిగడ్డ నియోజకవర్గానికి కూడా వచ్చినట్టు తెలుస్తుంది.
వచ్చారు.
మరి ఎటువంటి మా హామీలు ఇచ్చారు? మళ్ళీ ఏం చెప్తున్నారు అసలు?
సామాజిక బస్సు యాత్ర గురించి మీరు వచ్చేది పవన్ కళ్యాణ్ తిట్టేసి వెళ్ళిపోయారండి వాళ్ళు అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక సామాజిక సాధికారిక యాత్ర అంటారు కదా, సామాజిక సాధికారిక చిన్న ఈక్వేషన్ చెప్తాను నేను.
హ్మ్.
రాయలసీమ జిల్లాలో నాలుగు జిల్లాలు ఐదు జిల్లాలు సుమారుగా, ఆ నాలుగు ఐదు జిల్లాల్లో నలభై సీట్లు ఉంటే ముప్పై రెండు సీట్లు రెడ్లకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఎనిమిది సీట్లు ఇతర ఇతర కులాలకు ఇచ్చారు. అందులో మూడు సీట్లు రిజర్వ్డ్ సీట్లు, అంటే ఐదుగురికి వేరే వాళ్ళకి ఇచ్చారు.
అదే. హ్మ్.
ఇంకా సామాజిక సాధికారిక యాత్ర వాళ్ళు ఎలా చేస్తారు?
హ్మ్.
నిన్న ఏదో మంగళగిరిలో రామకృష్ణారెడ్డిని తీసేసి మేము బీసీకి ఇచ్చామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చేయలే పని? ఇవన్నీ ఏంటంటే మసిపూసి మారేడుగా చేయడము, లేదా జనాల్ని మభ్యపెట్టడము.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో చూశారు కదా, ఒక్కొక్కరికి గుడ్లో ఏదో అంటారు కదా, పడిపోతున్నాయి కింద. అవన్నీ ఇప్పుడు కవర్ చేసుకోవడం కోసం ఇవన్నీ చెప్తారు అంతే.
అదే. అంటే ఎలా ఉండబోతుందంటారు ఎన్నికలు అనేవి? రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి ఎన్నికలకి. పెత్తందారులు ఏకమయ్యారని చెప్పి కూడా వాళ్ళ మీద ఆరోపణలు. ఏమంటారు?
పెత్తందారులు లేకపోతే ప్రజలు ఆశీర్వదించరు.
హ్మ్.
పెత్తందారులు కాదు కాబట్టి ప్రజలు కానీ ప్రజాభిమానం ఉంది కాబట్టి వాళ్ళకి భయపడి ఏదో ఒకటి పుకారు లేపాలి కాబట్టి లేపుతున్నారు. రెండు వేల పంతొమ్మిది రిజల్ట్ వాళ్ళకి ప్రతిపక్షాలకు ఎలా కంగు తినిపించిందో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికార పక్షానికి అదే విధమైన రిజల్ట్ రాబోతుంది.
ఏడుకొండలు.
ఏం చేస్తారన్న మీరు?
అగ్రికల్చర్, శ్రీకాకుళం.
ఏ- ఎక్కడ మీది? శ్రీకాకుళం. మరి ఎలా ఉంది రైతు ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మీకేమనిపిస్తుంది అసలు?
రైతు ప్రభుత్వం కాదు, జీరో ప్రభుత్వం.
ఉమ్, ఎందుకనన్నా?
ఎందుకంటే రైతులకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు కదా.
ఉమ్,
పోయిన సంవత్సరం కూడా రైతులు బాగా ఇబ్బంది పడ్డారు.
ఉమ్,
తడిసిన ఒడ్డు కానీ అవి కానీ ఇవి కానీ కొంటున్నామన్నారు, అదన్నారు ఇదన్నారు, తీరా చూస్తే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కొట్టులోకి వెళ్ళి బియ్యం పాతి కేజీలు కట్టకొనాలంటే పది అరవై ఒకటి వెయ్యి రూపాయలు, బీబీడీలు పదిహేను వందలు, మన దగ్గర కొనేపాటికి పన్నెండు వందలు పదమూడు వందలు బస్తా, పాతి కేజీలు పదిహేను వందలు వెయ్యి రూపాయలు అలా.
హ్మ్. అదే.
అది
అంటే ఈయన చెప్తున్నారు కదన్న, రైతులకి ఇవ్వాల్సినవన్నీ ఇస్తున్నాము రైతు భరోసా ద్వారా అని చెప్తున్నారు ఆయన. రైతు భరోసా కూడా ఇస్తున్నాను ఈరోజు పన్నెండు వేల పదమూడు వేల ఐదు వందలు అని చెప్తున్నాడు కదా!
ఏమంటే రైతు భరోసా పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తున్నామంటే సరిపోదు.
హ్మ్.
ఆ రైతుకు జరిగేది జరగట్లా. సంవత్సరానికి అది ఒకటిస్తే పంట నష్టం వస్తుంది.
హ్మ్.
ఇంతవరకు మన తుఫాన్ వచ్చింది కదా లేటెస్ట్గా వారం రోజుల నాడు, వారం పది రోజులు అయింది, ఇంతవరకు వచ్చింది లేదు, చూసింది లేదు, వస్తున్నాం అంటున్నారు, అది ఇంకా జరగల.
హ్మ్. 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 హ్మ్.
అది అనమాట.
అసలేం జరగలేదు. మరి ఎలా ఉంది మీ ఊరు రోడ్లు ఎలా ఉన్నాయి? ఏమన్నా అభివృద్ధి చేశారా అసలు?
అభివృద్ధి ఏమీ లేదండి,
హ్మ్. మీ ఊరు రోడ్లు అసలేమి?
లేదు.
హ్మ్.
మాది శ్రీకాకుళం టు లంకపల్లి, లంకపల్లి టు శ్రీరంగపురం బాగా దారుణంగా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు పంచాయతీలు ఏం పట్టించుకుంటున్నారా అసలేమన్నా?
పంచాయతీలు డ్రైనేజీ లేదు, ఏమన్నా కంప్లైంట్ పెడితే మా దగ్గర డబ్బు లేవు, వ్యవస్థ లేదు అని చెబుతున్నారు వాళ్ళు కూడా.
హ్మ్. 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 మరి గెలిపించుకున్నారు కదన్నా ఈ సీఎంని.
గెలిపించుకున్నారు కంటే ఒక్కసారి చూడండి, మా పాలసీలు చూడండి, నవరత్నాలు చూడండి, మేము ఎరగదీసేస్తాం అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నట్టుగానే వైఎస్ఆర్ లాగా బాగా చేస్తాడు కావను, వీడు తనయుడు కదా ఇంకా ఎరగదీసేస్తాడు కావను అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూడపోతే తిరగొట్టింది, జీరో అయింది.
హ్మ్. అదే. హ్మ్. మరి మళ్ళీ గెలుస్తాను ఎంతమందొచ్చినా అని అంటున్నాడు కదా! నూట డెబ్బై ఐదు.
ఏమంటే ఏమనుకుంటారు, మా ఇంట్లో నేనే హీరో, మా ఇంట్లో నేనే హీరో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ప్రజా తీర్పు ఉంటుంది, హీరోనా జీరోనా అనేది.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని ఇద్దరు దోచుకోవడానికి వస్తున్నారు మళ్ళీ. పవన్ కళ్యాణ్‌కి అసలు విలువలు లేవు అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
ఏమంటే ఆపోజిట్గా ఉన్నప్పుడు ఎన్ని విలువలు ఉన్నా ఏమని చెబుతారు, జీరోనే నేను చెబుతారు.
హ్మ్. హ్మ్.
ఎన్నికలు అయినాయి అనుకోండి, పవన్ కళ్యాణ్ గారు హీరోనా, జగన్మోహన్ రెడ్డి గారు హీరోనా, ఎవడ జీరోనా అని ప్రజా తీర్పు వచ్చింది, అప్పుడు తెలిసిద్ది అనమాట.
హ్మ్. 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 అదే. అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకొని మోసం చేశాడు. ప్రజలకి ఇంకేం ఆహ్, హామీ ఇస్తాడు? అసలు ఎందుకు రావాలి పవన్ కళ్యాణ్ అని చెప్పి అడుగుతున్నారు.
అవునండి, ఈయనంటే పవన్ కళ్యాణ్ గారు అనేది జనం కోసం వచ్చారు, డబ్బు కాదు, జనం, జనానికి మంచి చేయాలి, జనాన్ని బాగు చేయాలి అనే ఉద్దేశాల మీద వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అంతేగాని మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అవి అనేది తప్పు.
హ్మ్. హ్మ్. అదే.
మనిషి అన్న తర్వాత సపోజ్ నేనే ఉన్నానండి, నా ఇష్టం అది, నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటా అన్న ఓర్పు ఉండి పది చేసుకుంటా, అది నా ఇష్టం.
హ్మ్. హ్మ్.